Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
జీడిమెట్లలో జరిగినటువంటి అంజలి హత్య ఎంత సెన్సేషనల్ గా మారిందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు పోలీసుల విచారణను ఎదుర్కొంటున్నారు ఎవరైతే అంజలిని హత్య చేసినటువంటి శివ కావచ్చు, శివ సోదరుడు, అట్లాగే ఈ అమ్మాయి అంజలి వాళ్ళ పెద్ద కూతురు ఎవరైతే ఉన్నారో తేజస్విని, ఆమె కూడా ఇప్పుడు విచారణను ఎదుర్కొంటున్న పరిస్థితి. వీళ్ళందరూ కూడా మైనర్లే. ఎప్పుడైతే హత్య జరిగిందో, హత్య జరిగినటువంటి టైం నుంచి కూడా ఇప్పుడు ఈ కేసులో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అన్నమాట. అసలు ఈ శివ ఎవరు, శివ ఎక్కడివాడు, ఎట్లా పరిచయం అయిండు, ఎందుకింత హత్య చేసే అంత కోపం శివకి ఏముంది అనేటువంటి విషయాల్ని ఆరా తీసినప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఈ పెద్ద కూతురు ఎవరైతే ఉన్నారో, అంజలి వాళ్ళ పెద్ద కూతురు ఎవరైతే ఉన్నారో, 8 నెలల క్రితమే శివతోని పరిచయం ఏర్పడడం, ఆ తర్వాత ఆమె అనుకుంది, ఆమె ఫిక్స్ చేసేసింది అనమాట. అట్లాగే ఈ శివని పూర్తిగా ట్యూన్ చేసేసింది, ఇక నువ్వు లైఫ్ లో నువ్వే, నేను నీతో పాటే ఉండబోతున్నాను. అట్లనే శివని మానసికంగా కూడా పూర్తిగా ప్రిపేర్ చేసినట్టుగా ఇప్పుడు పోలీసుల విచారణలో తేలినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ శివకి సంబంధించిన తల్లిదండ్రులు వరుసగా అసలు మీ కొడుకు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏంటి అన్నప్పుడు చాలా వరకు వాళ్ళ విషయాలు చెప్తున్నారు. వీళ్ళు నల్గొండ చండూరుకి సంబంధించిన నివాసులు. ఈ శివకి సంబంధించిన ఫాదర్ ఆయన జస్ట్ ఒక కూలీ మాత్రమే, అండ్ వాళ్ళ మదర్ అయితే కేవలం ఇంట్లో హౌస్ వైఫ్ మాత్రమే. శివ అనే వ్యక్తి ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో ఉండడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కొట్టంగూరు, అక్కడ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఆయనని అక్కడనే పెట్టి చదివిస్తున్నాం, ఆయన అక్కడే ఉంటాడు అన్నటువంటి మాట శివ వాళ్ళ తండ్రి చెప్తున్నాడు. ఇంకో మాట ఏంటంటే, మనకు తెలుసు కదా, శివకి సంబంధించిన తల్లి మొన్న ఒక 3 రోజుల క్రితం హత్య జరిగిన తెల్లవారి ఒక మీడియా సంస్థతో మాట్లాడుతూ చాలా నవ్వుతూ అంజలిని చంపడం కరెక్టే, ఆ పిల్ల చేసింది కరెక్టే అన్నటువంటి మాట చెప్పింది. ఇది ఎంత వైరల్ గా మారిందో మనకు తెలిసిందే. అట్లాగే నెటిజన్స్ కూడా చాలా మంది దీని మీద స్పందించిండ్రు. అసలు ఈమెం తల్లి అట్లా ఎట్లా చెప్తుంది, కరెక్టే చేసింది ఆ అమ్మాయిని ఎట్లా చెప్తుంది అనేటువంటి మాట నెటిజన్స్ పూర్తిగా ఈమెను కూడా శిక్షించాల్సిందే, ఈమెను కూడా విచారించాల్సిందే అని చాలా మంది కామెంట్ చేసిన పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఒక 5-6 ఏళ్ల క్రితం శివ వాళ్ళ తల్లి ఎవరైతే ఇప్పుడు మీడియాతో మాట్లాడిందో, ఎంత సెన్సేషన్ అయినాయో, శివ వాళ్ళ తల్లి మానసిక పరిస్థితి బాలేదు. ఎర్రగడ్డలో ఆమె 5 నుంచి 6 ఏళ్ల పాటు ఆమెకి ట్రీట్మెంట్ జరిగింది. ఆమె మానసిక పరిస్థితి బాలేదు. ఆమె ఏం మాట్లాడిందో ఆమెకు కూడా గుర్తుండదు, తెలియదు. ఆమె అట్లుందనే ఈ పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చదివిపిస్తున్నాం, ఆమె దగ్గర కూడా పెట్టుకోలేదు. అసలు ఈ పిల్లలు ఇదంతా చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ కూడా మాకు లేదు అన్నటువంటి మాట ఇప్పుడు శివ వాళ్ళ తండ్రి చెప్తున్నాడు. ఆయన పేరు శ్రీనివాస్, ఆయన రోజు కూలి. సో ఆ విషయం కూడా తెలియదు. ఇప్పుడు శివ ఎవరైతే ఉన్నారో ఆయన డీజే ఆపరేటర్, అది కూడా వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గరే ఉంటాడు, కొట్టంగూరులోనే డీజే ఆపరేటర్ గా పనిచేస్తున్నాడు. ఇప్పుడు శివ వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఆయన హైదరాబాద్ లో ఒక చికెన్ సెంటర్ లో పనిచేస్తున్నాడు. ఈ హత్యకు సంబంధించి వాళ్ళకి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ శివ మొన్న ఒక వారం రోజుల క్రితం ఎప్పుడైతే తేజస్వినిని తీసుకొని చండూరుకి వెళ్ళిండో, చండూరుకి వెళ్ళినప్పుడు 2 రోజుల పాటు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా తల్లిదండ్రి అసలు ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు తీసుకొచ్చినావు, ఏంటిది, నువ్వు తిట్టిండ్రంట, ఆ తర్వాత తీసుకెళ్లి వదిలేసే, ఇది మంచి విషయం కాదు అని మందలించిండ్రట. ఆమె ఏజ్ ఏంది, నీ ఏజ్ ఏంది అని మందలించిండ్రట. మందలించిన తర్వాత 2 రోజులు ఉన్న తర్వాత సరే వెళ్ళి దించేస్తాను అని శివ చెప్పిండు. కానీ నెక్స్ట్ వాళ్ళు చండూరు నుంచి, అంటే అమ్మా నాన్న దగ్గర నుంచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు తేజస్వినిని. అక్కడ ఒక రోజు ఉన్న తర్వాత పోలీసులకు ఇప్పుడు అంజలి కంప్లైంట్ చేసింది, మా అమ్మాయి కనిపించట్లేదు, ఇగో ఈ శివ అనే వ్యక్తి తీసుకుపోయి ఉంటాడు అని కంప్లైంట్ చేయడంతో పోలీసులు ఆమెను ఈ శివ దగ్గర నుంచే పట్టుకొని తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేసి పోక్సో చట్టం కింద కేసు ఫైల్ చేసి నోటీసులు ఇచ్చి ఆ తర్వాత శివకు వార్నింగ్ ఇచ్చిండ్రు. అట్లాగే ఈ అమ్మాయికి కూడా వార్నింగ్ ఇచ్చి వాళ్ళ అమ్మ దగ్గర అంజలి దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. వదిలేసిన దగ్గర నుంచి కూడా ఇంకా ఈ తేజస్విని అంటే వాళ్ళ పెద్ద అమ్మాయి తేజస్విని ఫిక్స్ అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ మనని బతకనివ్వదు, తిడుతూ కొడుతూ ఉంటుంది అని ఆల్రెడీ పోలీసుల విచారణలో చెప్పింది కాబట్టి ఇంకా మనను బతకనివ్వదు, నీ మీద కేసు అవుతుంది, నా మీద కేసు అవుతుంది, మనని ఎప్పటికీ కలవనివ్వదు అన్నటువంటి మాట ఫిక్స్ చేసింది. అక్కడి నుంచే ఇంకా మర్డర్ చేస్తే కానీ మనకు ఈ లొల్లి లేకుండా ఉండదు అన్నటువంటి మాట చెప్పిన తర్వాత శివని పూర్తిగా ప్రిపేర్ చేసింది. అప్పటికి శివ వారించాడట, వద్దు ఇట్లాంటి డిసిషన్ ఎంతవరకు కరెక్ట్ కాదు, కొన్ని కొన్ని డేస్ ఆగుదాము, నువ్వు మైనర్ అట్లాగే నేను మైనర్ అయిన తర్వాత అప్పుడే పెళ్లి చేసుకోగలుగుతాం, లేకపోతే ఈ పెళ్లి చెల్లదు అని.
ఎంత చెప్పినా ఏమి చెప్పినా వినలేదు కాబట్టి ఇంకా శివకి బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది తేజస్విని. నువ్వు ఒకవేళ వచ్చి మా మమ్మీని చంపకపోతే నీ పేరు రాసి పెట్టి నేను ఆత్మహత్య చేసుకుంటాను, అప్పుడు నీ ఇష్టం అని బెదిరించడం స్టార్ట్ చేసింది. కాబట్టి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో శివకి ధైర్యం సరిపోలేదు. అందుకని శివ పాపం వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకుపోయి ఈ హత్యను చేసినట్టుగా పోలీసుల విచారణలో చెప్పినటువంటి మాటలు. సో శివ అట్లాగే శివ వాళ్ళ తమ్ముడు వీళ్ళిద్దరిని కూడా హత్యలో ఇన్వాల్వ్ చేసింది. ఏం చేసింది, ఇంటికి రమ్మనమని చెప్పి ఈమె ఇంటి బయట కాపలా కాసింది. తర్వాత వాళ్ళిద్దరూ సుత్తెతోను కొట్టి ఆ తర్వాత రాయితోని మోది బయటికి వచ్చేసిండ్రు. వచ్చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయింది. లోపలికి తేజస్విని మళ్ళా లోపలికి వెళ్ళి చూసేసరికి అమ్మ కదులుతోంది. మళ్ళా బతికి ఉంటే ఇంకా మనల్ని బతకనివ్వదు అనుకుంది. మళ్ళీ కాల్ చేసింది వాళ్ళిద్దరికి. మళ్ళీ వాళ్ళు వచ్చి చున్నీతో బిగించి ఆమె చనిపోయే వరకు అక్కడే ఉండి ఆమె చనిపోయింది అని నిర్ధారించుకున్న తర్వాతనే శివ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కొట్టంగూరికి వెళ్ళిపోయిండు. ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు చికెన్ షాప్ సెంటర్ లోనే హైదరాబాద్ లోనే పనిచేస్తాడు కాబట్టి ఆయన యథావిధిగా చికెన్ షాప్ సెంటర్ కి పోయి ఆయన పనిచేసుకుంటున్నాడు. సో పోలీసులు ఎంట్రీ చేయడం, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం, అక్కడ ఉన్నటువంటి అన్నిటినీ క్లూస్ సేకరించడం, ఆ తర్వాత తేజస్విని ఫోన్ తీసుకొని చూసినప్పుడు ఇవన్నీ విషయాలు బయటకు వచ్చినాయి. అప్పుడు శివ వాళ్ళ తమ్ముడు అసలు వీళ్ళు ఏం ప్లాన్ చేసిర్రు పూర్తిగా సమాచారం సేకరించిన తర్వాత ఈ కేసుకి సంబంధించి ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనందరికీ తెలిసిందే. ఇక్కడ అందరు ఏమనుకున్నారు అని అంటే యాక్చువల్లీ శివ వాళ్ళ అమ్మ ఇంత భయంకరంగా మాట్లాడుతుంది కదా, వీళ్ళ ఫ్యామిలీతోని మరి ఆమెకు కూడా ఏమన్నా వైరం ఉందా, ఇంత కఠినంగా ఎట్లా మాట్లాడగలుగుతుంది, ఈ కేసులో వాళ్ళ ప్రమేయం కూడా ఉందా అన్న దాంట్లో విచారణ చేసినప్పుడు ఆర్ క్లూస్ ని సేకరించినప్పుడు అసలు శివ వాళ్ళ అమ్మా నాన్నకి ఎలాంటి సంబంధం లేదు. జస్ట్ ఈ పిల్ల శివతోని మాట్లాడడం, 8 నెలల పరిచయం, ఇన్స్టాగ్రామ్ పరిచయం ద్వారా ఓన్లీ ఆ శివ వాళ్ళ తమ్ముణ్ణి ఈ కేసులో బలి చేసినట్టుగా ఇప్పుడు స్పష్టంగా శివ వాళ్ళ అమ్మా నాన్న చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. వీళ్ళందరూ మైనర్ కావడం, అట్లాగే వీళ్ళ మానసిక పరిస్థితి ఏంది అని అందరు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ కూడా మైనర్స్ కావడంతో వీళ్ళని జువెనైల్ దానికే తరలిస్తారు తప్పించి వీళ్ళకు శిక్ష ఇంకేదో ఈ విచారణలో ఇంకేమైనా బయటకు వస్తాయా అని విచారిస్తున్నారు తప్పించి యాక్చువల్లీ శివ వాళ్ళ మదర్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడా లేదు అని పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా అయితే మనకైతే అర్థమవుతోంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, అదే చెప్తున్నారు. అసలు నా భార్యకి మానసిక పరిస్థితే బాలేదు, అట్లాంటి ఆమె ఏదో ఒక న్యూస్ ఛానల్ మైక్ పెట్టగానే ఏదో మాట్లాడేసింది, తన కన్న కొడుకులు అంత నేరం చేస్తే కూడా నవ్వుకుంటా ఎట్లా మాట్లాడగలుగుతుంది అని మిగతా వాళ్ళు, అంటే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కాదు, మిగతా వాళ్ళం మనం ఎవరైనా చూసిన వాళ్ళము మనం అదే అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఆమె మానసిక పరిస్థితి బాలేదు అని అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలతోని ఓకే ఈమె మానసిక పరిస్థితి బాలేదు కాబట్టి ఇలా మాట్లాడి ఉంటుంది అని ఇప్పుడు చాలా మంది మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకే 3-4 రోజులైనా సరే ఇప్పుడు పోలీసుల విచారణ కోసం అయితే ఎక్కడ వాళ్ళ అమ్మా నాన్నను పిలిచిన దాఖలాలు అయితే లేవు. అందుకే వాళ్ళు కూడా కొంత తెలుసుకున్నారు కాబట్టి అసలు ఈ అమ్మా నాన్న ఇన్వాల్వ్మెంట్ లేనట్టుంది అని పోలీసులు కూడా ఒక అంచనాకు వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. కానీ అత్యంత బాధాకరం యాక్చువల్లీ, కేవలం వాళ్ళ అమ్మాయి ఎవరైతే అమ్మ మీద కోపం పెట్టుకోవడం, ఆ తర్వాత ఇదంతా హత్యకు కూడా కుట్ర చేయడం, అండ్ ఇందులో పూర్తిగా శివను బలి చేయడంతో ఇప్పుడు అందరు కూడా ఈ అమ్మాయి గురించే మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికైతే కేసుకి సంబంధించి విచారణలో తెలిసినటువంటి నిజాలు ఇవి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.